హాయ్ ఫ్రెండ్స్, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా, మన ముందు క్లాసులో చెప్పుకున్నట్టుగా తెలుగులో వృత్త పద్యాలు నాలుగు రకాలని చెప్పాం కదా. అవి ఉత్పలమాల, చంపకమాల, మత్తేభం, శార్దూలం. వీటిలో గణాలు, వాటిలో యతిస్థానం గురించి మనం చెప్పాం. అయితే ఈ గణాలని మనం ఏ విధంగా గుర్తుపడతాం అనేది ఇప్పుడు చూద్దాం. సాధారణంగా వీటిని ఈ గణాలు సాధారణంగా మూడు అక్షర గణాలు అంటాం. వీటిలో వా తప్ప మిగతావన్నీ కూడా మూడు అక్షర గణాలే. వా అనేది రెండు అక్షర గణం, మిగతావన్నీ మూడు అక్షర గణాలు. అయితే మనం ఈ మూడు అక్షర గణాలను సులువుగా గుర్తుంచుకోవడానికి చిన్న కోడ్ ఉంది. ఆ కోడ్ మీరు ఆల్రెడీ అందరూ మనం అందరం కూడా మన స్కూల్ టైంలో మన టీచర్లు చెప్పుంటారు. దాని ప్రకారం మనం గణం చేసి ఉంటాం. కానీ ఇంకోసారి దాన్ని మన అవసరం కాబట్టి ఇప్పుడు దాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. సాధారణంగా మీ అందరికీ తెలుసు, అవేంటంటే సాధారణంగా హ్రస్వాక్షరాలని మనం లఘువుతోనూ దీర్ఘాక్షరాలని గురువుతోనూ సూచిస్తామనే విషయం మ్యాక్సిమం మనందరికీ తెలుసు. అది బేసిక్ ఫండమెంటల్. కాబట్టి ఇప్పుడు చూద్దాం, మూడు అక్షర గణాలు ఎనిమిది ఉంటాయి కదా, వాటిని మనం ఏ విధంగా గుర్తుపడతాం అనేది ఇప్పుడు చూద్దాం. ఈ విధంగా మనం ఒక ఒక డయాగ్రామ్ వేసుకుంటే ఇక్కడ చూసుకుంటే మనకి యమాత రాజబానస అనే ఒక ఒక కోడ్ని మనం గుర్తుంచుకుంటే, యమాత రాజబానస అనే ఒక కోడ్ని గుర్తుంచుకున్నట్టుగైతే ఈ విధంగా మనం అక్షరాలను వేసుకుంటే ఫస్ట్ యగనం చూసుకుంటే యా అనేది హ్రస్వాక్షరం కాబట్టి లఘువు, నెక్స్ట్ మా అనేది దీర్ఘాక్షరం కాబట్టి గురువు, తర్వాత చూసుకుంటే తా అనేది దీర్ఘాక్షరం కాబట్టి గురువు, తర్వాత రా అనేది దీర్ఘాక్షరం కాబట్టి గురువు, నెక్స్ట్ జా అనేది హ్రస్వాక్షరం కాబట్టి లఘువు, నెక్స్ట్ బా అనేది దీర్ఘాక్షరం కాబట్టి గురువు, నెక్స్ట్ నా అనేది లఘు హ్రస్వాక్షరం కాబట్టి లఘువు, నెక్స్ట్ సా అనేది హ్రస్వాక్షరం కాబట్టి లఘువుతో సూచిస్తాము. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక మనకి ఇప్పుడు యగనం కావాలనుకుంటే యాతో స్టార్ట్ చేసి మనం రైట్ సైడ్ మూడు అక్షరాలని ఆ గణాలని తీసుకోవాలి. ఉదాహరణకి చూడండి, ఇక్కడ ఇప్పుడు మనకి ఇప్పుడు యా కావాలి కాబట్టి యా నుంచి రైట్ సైడ్ మనం చూసుకుంటే యా అనేది లఘువు, నెక్స్ట్ మా వస్తుంది కాబట్టి మా అనేది గురువు, నెక్స్ట్ తా వస్తుంది కాబట్టి తా అనేది గురువు. కాబట్టి యగనం యొక్క గణం ఏమవుతుందంటే లఘువు, గురువు, గురువు. నెక్స్ట్ చూసుకుంటే మగనం. నగ మగనం చూసుకుంటే ఇప్పుడు మా నుంచి మనకు మూడు అక్షరాలు లెక్కెట్టాలి. మా అనేది గురువు, నెక్స్ట్ వచ్చేది మా తర్వాత తా బాటి తా కాబట్టి తా అనేది గురువు, నెక్స్ట్ రా అనేది గురువు కాబట్టి మగనం అనేది మూడు గురువులుగా మగనాన్ని మనం గుర్తిస్తాం. నెక్స్ట్ అక్షరం చూసుకుంటే తా. తా అనేది చూసుకుంటే తా నుంచి మళ్ళీ రైట్ సైడ్ మనం మూడు అక్షరాలు చూసుకుంటే తా అనేది గురువు, నెక్స్ట్ రా అనేది గురువు, నెక్స్ట్ జా అనేది లఘువు. కాబట్టి తగనం యొక్క అక్షరాలు ఏంటంటే తగ తగనం యొక్క గణాలు ఏంటంటే గురువు, గురువు, లఘువు. నెక్స్ట్ మనం చూసుకుంటే రా. రా అని చూసుకుంటే రా అనేది గురువు, జా అనేది రా తర్వాత ఉన్న జా అనేది లఘువు, నెక్స్ట్ జా తర్వాత ఉన్న బా అనేది గురువు. కాబట్టి రగనం యొక్క గణాలు ఏమవుతాయి? గురువు, లఘువు, గురువు. నెక్స్ట్ రగనం తర్వాత ఏంటి? జగనం. జగనం చూసుకుంటే జగనంలో మొదటి జగనం యొక్క అక్షరం ఏంటి? జగనం యొక్క మనకి గణం ఏంటి? రసాక్షరం కాబట్టి లఘువు. జగనం తర్వాత ఉన్న బా అనేది దీర్ఘాక్షరం కాబట్టి గురువు. నెక్స్ట్ బా తర్వాత ఉన్న నా అనేది అక్షరం కాబట్టి లఘువు. కాబట్టి జగనానికి లఘువు, గురువు, లఘువు. నెక్స్ట్ జగనం తర్వాత ఏముంది? భగనం. భగనంలో ఫస్ట్ అక్షరం బా కాబట్టి బా అనేది దీర్ఘాక్షరం కాబట్టి గురువు, బా తర్వాత ఉన్న నా అనేది రసాక్షరం కాబట్టి లఘువు. నెక్స్ట్ నా తర్వాత ఉన్న సా అనేది రసాక్షరం కాబట్టి లఘువు. కాబట్టి భగనానికి గురువు, లఘువు, లఘువు. నెక్స్ట్ నగనం చూసుకుంటే నగరంలో నా అనేది లఘు అక్షరాక్షరం కాబట్టి లఘువు, నా తర్వాత ఉన్న సా అనేది రసాక్షరం కాబట్టి అది కూడా లఘువే. నెక్స్ట్ సా తర్వాత ఉన్న యా యా కూడా రసాక్షరం కాబట్టి అది కూడా లఘువే. కాబట్టి నగరానికి మూడు గణాలు ఏంటి? లఘువు, లఘువు, లఘువు. మూడు లఘువులే నగరానికి వస్తాయి. నెక్స్ట్ సగనం. సగనం చూసుకుంటే సాలో మొదటి అక్షరం సా కాబట్టి సగనంలో రసాక్షరం కాబట్టి లఘు వస్తుంది. నెక్స్ట్ యగనం అనేది కూడా రస రసాక్షరం కాబట్టి లఘు వస్తుంది. నెక్స్ట్ మగనం అనేది మగనంలో మా అనేది దీర్ఘాక్షరం కాబట్టి సగనానికి లఘువు, లఘువు, గురువు అనేవి గణాలు వస్తాయి. ఈ విధంగా ఈ ఎనిమిది అక్షర గణాలు మనం గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మనందరికీ తెలుసు ఇది ఈ టేబుల్. ఒకవేళ మర్చిపోయి ఉంటే ఈ టేబుల్ గుర్తుంచుకుంటే మీరు ఈజీగా మనకి ఎగ్జామ్లో ఒక పాదం ఇచ్చి గణం చేయమంటే ఈ విధంగా టేబుల్ వేసుకుంటే ఈజీగా మనం గణాలని ముందు రాసేసుకుంటే ఈజీగా గణాలు చేసుకోవచ్చు. అక్కడ గణాలను చేయడం రాకపోయినప్పటికీ మనకి మొదటి గణం కరెక్ట్గా మనకు చేయగలిగితే మిగతావన్నీ కూడా ఆటోమేటిక్గా ఆ విధంగా దాన్ని పెట్టి మనం రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే దీనికన్నా ఇంకా మనకి ఈజీ అనే కోడ్ ఒకటి ఉంది. దాన్ని ఆ కోడ్ని మీకు ఇప్పుడు చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఆ కోడ్ ఏంటంటే ఇది అంతకన్నా సింపుల్ కోడ్ అనమాట. ఇది గణాలను గుర్తుంచుకోవడానికి మనం అంతకన్నా సింపుల్ కోడ్. ఉదాహరణకి చూసుకుంటే ఎరత లఘువు, బజిస గురువు, నా లఘువు, మా గురువు అనే కోడ్ అని మనం ఉపయోగించినట్లయితే ఈజీగా దానికన్నా ఈజీగా మనం గుర్తుంచుకోవచ్చు. ఈ కోడ్లో మనం ఎలా తెలుసుకుంటామంటే ఎరత లఘువు అంటే అర్థం ఏంటంటే ఎరతలో లఘువు ఉంటుంది. ఎలా ఉంటుందట? యగనంలో ఫస్ట్ లఘు ఉంటుంది, మిగతా రెండు ఏముంటాయి? గురువు గురువు ఉంటాయి. అదేవిధంగా రగనంలో మధ్య లఘు ఉంటుంది, అంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ గురువులు ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ తగనంలో అంచులగు ఉంటుంది, అంటే మొదటి రెండు కూడా గురువులు ఉంటాయి. అర్థమైంది అనుకుంటాను. ఇంకోసారి రిపీట్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఎర్రత లఘువు అంటే ఎర్రత లఘువు అంటే అర్థం ఏంటంటే యగనంలో మొదటి లఘువు ఉండి మిగతా రెండు గురువులు ఉంటాయి. రగనంలో మధ్య లఘువు ఉండి మిగతా రెండు గురువులు ఉంటాయి. తగనంలో అంచు లఘువు ఉండి మిగతా ముందు రెండు కూడా గురువులు అవుతాయి. అది అదనమాట. నెక్స్ట్ అంటే భజస గురువు. భజస గురువు అంటే అర్థం ఏంటంటే మన్ ఎర్రతలాగే భజసలో గురువు ఉంటుంది. ఎలా ఉంటుందట? భజసలో భగనంలో మొదటి గురువు ఉండి మిగతా రెండు లఘువులు ఉంటాయి. జగనంలో మధ్య గురువు ఉండి లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ రైట్ ఏంటంటే లఘువులు ఉంటాయి. సగనంలో అంచె గురువు ఉండి ముందు రెండు కూడా లఘువులు అవుతాయి. ఫ్రెండ్స్, ఇంకోసారి చూ ఇంకోసారి చూడండి. భజస గురువు అంటే అర్థం ఏంటంటే భగనంలో మొదటి గురువు ఉండి మిగతా రెండు లఘువులు ఉంటాయి. జగనంలో మధ్య గురువు ఉండి లెఫ్ట్ రైట్ లఘువులు ఉంటాయి. సగనంలో అంచె గురువు ఉండి ముందు రెండు కూడా లఘువులు ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే నా లఘువు అంటే నగనంలో మూడు కూడా లఘువులే ఉంటాయి. మా గురువు అంటే మగనంలో మూడు కూడా గురువులు ఉంటాయి. ఈ విధంగా మనం సింపుల్గా దీన్ని గుర్తుంచుకోవచ్చు. మీరు దీన్ని ఎక్కువ ప్రయత్నం చేస్తే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ మీకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ మీరు ఎక్కువగా నోటి ద్వారా అలా అనుకుంటుంటే మీకు ఈజీగా ఇది వస్తుంది. చాలా ఈజీ కోడ్. ఒకసారి మీకు ఈ రెండు ఈ రెండు కోడ్లలో ఏది మీకు ఈజీగా ఉంటే అది ట్రై చేయండి. ఇవి గుర్తుంచుకుంటే మీరు ఎటువంటి పాదం ఇచ్చినా మీకు ఎగ్జామ్లో ఈజీగా దాన్ని గణన చేసి మనం అది ఏ పద్య పాదమో ఈజీగా గుర్తించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. బాయ్.